Medaram నికి దగ్గరలో సమ్మక్క తల్లి పుట్టి పెరిగిన నిజమైన ఇల్లుందని మీకు తెలుసా? ఈ ఇల్లుకి ఇప్పటికీ కూడా ఒక పెద్ద నాగుపాము కాపలగా ఉంటుందంట. ఇది Medaram నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బయ్యక్కపేట అనే విలేజ్ లో ఉంటుంది. అయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉండే కోయదొరలకి వేటకి వెళ్ళినప్పుడు ఒక చెట్టు దగ్గర ఒక చిన్న పాప ఏడుస్తూ కనిపించిందంట. ఇంకా ఆమెకి కాపలాగా పులులు, సింహాలు కూడా ఉన్నాయంట. అయితే ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు ఆ సమ్మక్క తల్లినే. ఇంకా ఈ కోయదొరలు ఆమెను తీసుకొచ్చి పెంచుకున్నారంట. అప్పటి వరకు కరువులో ఉన్న ఈ ఊరు మొత్తం కూడా ఆమె వచ్చిన తర్వాత పాడి పంటలతో కలకలలాడిపోయిందంట. ఇంకా సమ్మక్క తల్లి ఊరిలో ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోయినా ఆమెనే నాటు వైద్యం చేసి నయం చేసేదంట. తర్వాత మళ్ళీ యుక్త వయసు వచ్చిన తర్వాత పగిడిద్దరాజును పెళ్లి చేసుకుని Medaram కి వెళ్లిపోయింది. కానీ ఇప్పటికీ ఆమె పుట్టి పెరిగిన ఇల్లు ఇంకా అలానే ఉంది. అయితే ఈ ఇల్లు లోపల ఒక పుట్ట ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ పుట్టనే అమ్మవారిలాగా భావించి దర్శనం చేసుకుని వెళ్తారు. అయితే Medaram జాతర తర్వాత ఈ బయ్యక్కపేటలో కూడా Sammakka Sarakka జాతర చాలా అద్భుతంగా చేస్తారు. సో మీరు మళ్ళీ Medaram కి వచ్చినప్పుడు ఈ సమ్మక్క తల్లి ఇల్లుని చూడాలనుకుంటే ఇప్పుడే ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.